Hi friends, welcome back to our channel. ఇద్దరు తల్లులు ఒక బిడ్డ కోసం పెద్ద గొడవ పడ్డారు. ఒకరిది కన్న బంధం, మరొకరిది పెంచిన బంధం. ఒక బిడ్డ కోసం ఇద్దరు తల్లులు పంచాయతీ పెట్టుకున్నారు. నా కొడుకంటే లేదు నా కొడుకు అంటూ వాదులాడుకోవడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఐసీడీఎస్ అధికారులు పసికందును తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ ఘటన హైదరాబాద్లో జరిగింది. ఇక వివరాల్లోకి వెళితే హైదరాబాద్కు చెందిన సునీత అనే మహిళకు పెళ్లైనా సంతానం కలగలేదు. దీంతో ఇరుగు పొరుగు చిన్న చూపు చూడడంతో తాను చిన్నారిని దత్తత తీసుకోవాలని ఆలోచించింది. ఈ క్రమంలో బాబుని కొనుగోలు చేసింది. తమకు బాబుని అప్పజెప్పిన మహిళకు 40,000 రూపాయలు కూడా చెల్లించింది. ఇలా బాబుపై ఎంతో ఆప్యాయత, అనురాగం పెంచుకున్నారు కొనుగోలు చేసిన తల్లిదండ్రులు. కానీ కన్న ప్రేమ చంపుకోలేక తన బాబును తనకిచ్చేయాలని సునీత ఇంటి ముందు ఆందోళనకు దిగింది కన్న తల్లి ఇందిర. తమకు సంతానం లేదని, అందుకే బాబును ఇందిరా వద్ద కొనుగోలు చేశామని, ఆ సమయంలో ఆమె తల్లి కూడా సాక్ష్యంగా ఉందని, అన్నింటికీ అంగీకరిస్తూ తమ వద్ద 40,000 తీసుకున్నారని అంటుంది సునీత. తమకు బాబును ఇచ్చే సమయంలో క్షేమంగా చూసుకోవాలని చెప్పినట్లు కన్నీరు పెట్టుకుంది సునీత. కానీ ఇప్పుడు ఒక్కసారి ఫ్లేట్ ఫిరాయించిందని ఆరోపిస్తుంది సునీత. అయితే ఇందిరా మాత్రం తన బాబుని ఎవరికీ అమ్మలేదని, తన బాబు కోసం సునీత వాళ్ళ ఇంటికొస్తే తమపై దాడి చేస్తున్నారని ఆమె ఆరోపిస్తుంది. మరోవైపు తాను బాబుని ఎవరికీ అమ్మలేదని, తన చెల్లెలిదంతా చేసిందని, తన కొడుకు కోసం వస్తే తమపై దాడి చేసేందుకు యత్నిస్తున్నారని బాబు కన్నతల్లి ఇందిర ఆరోపిస్తుంది. వీరిద్దరి మధ్య గొడవ ముదిరిపోవడంతో పోలీసులు, ఐసీడీఎస్ అధికారులు రంగంలోకి దిగి చిన్నారిని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పసికందు కొనుగోలు అంశంపై విచారణ చేపట్టారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.